సరే, అందుకే మనము దేవుని పిల్లలమంటే ఎవరిని పోలి ఉండాలా? లోపల విత్తనం ఎవరిది? విత్తుబడి ఉపమానంలో విత్తబడినది వాక్యం అని అంటాడు. వీళ్ళకి అర్థం కాదు శిష్యులకు. విత్తుబడిన ఉపమానంలో విత్తబడినది వాక్యం. మనం అంటాం ఈరోజు క్రిస్మస్ రోజు ఏమంటున్నాం? క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించె హృదయాన ఎందరికీ. క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, ఏది ఏది బదులేది క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించె హృదయాన ఎందరికీ. ఆ రోజు గొల్లలు పోయి అక్కడ పోయి బాల బాలయేసుని చూసి వాళ్ళు వాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకున్నారు. అక్కడ వాళ్ళు పోయి మొక్కినారు యేసయ్య. జ్ఞానులు ఎక్కడి నుంచో వచ్చి సంవత్సరం అంతా ప్రయాణం చేసి వచ్చి కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారట జ్ఞానులు. తూర్పు తూర్పు దిక్కున చుక్కను కనుగొని ఓర్పున దేవుని ఉపదేశము విని, తూర్పు దిక్కున చుక్కను కనుగొని ఓర్పున దేవుని ఉపదేశము విని విశ్వాసంతో ప్రణమిల్లిరి గొల్ల. వెలుగుదూత వెలుగుదూత ఆ దూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసి అక్కడ పోలము, బంగారము, వెండి, సాంబ్రాణి ఇవన్నీ సమర్పించుకున్నారు మనకి జ్ఞానులు. మరి నిజ జ్ఞానులు ఎందరు ఈనాడు? క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, ఏది ఏది బదులేది క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించు హృదయాన ఎందరికీ. ఇప్పుడు ఆ విత్తనము యేసయ్య వచ్చిండేది మనలో తననే తనను తాను నాటుకున్నాడు. విత్తబడినది వాక్యం అంటే, వాక్యం అంటే యేసయ్యే. యేసయ్య అంటే దేవుని కుమారుడు. నీలో దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని విత్తనం పడితే నువ్వు పెద్దగా ఏం కావాలా? దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా మారాలా. మారలే. నీ నీ నీదంతా పాత సినిమాలో సూర్యకాంతము విలన్ రోల్స్ అట్లుంది అనుకో, నీదంతా పాత సినిమాల్లో విలన్ వేషం వేసిన రావు గోపాలరావు లాగా ఉంది అంటే నీదంతా దొంగ బతుకుందంటే ఏమని అర్థం అంటే నీలో ఉంది దేవుని ఆత్మ అనే విత్తనము, కానీ అది ఇంకా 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 మొక్క మొలకెత్తలే, అట్లే ఇంకా ఎట్లుంది, అది ఇంకా గింజలాగానే ఉంది. ఆవగింజ గింజలాగానే ఉంది. ఆవగింజ గలీలో, నేను చెప్పేది గలీలీలో, గలీలియా ప్రాంతంలో ఉండే ఆవగింజ, అది మన ఆవగింజ కంటే చాలా చిన్నదంట. అది పెరిగి పెద్దదైతే పన్నెండు అడుగులు పోతుంది. ఆవగింజ కూరగాయల మొక్కలలో అన్నిటికంటే చిన్నదైనప్పటికీ అది పెరిగి పెద్దదైనప్పుడు కూరగాయ మొక్కలన్నిటికంటే పెద్దదయ్యి దాని కొమ్మల కింద ఆకాశ పక్షులు నివాసముండును. ఇంగ్లీష్లో ఏమంటది? The birds of heaven అంటే పరలోకంలో ఉండే పక్షులు. పరలోకంలో ఉండే పక్షులు ఏంటి తెలుసా? మనలో గన దేవుని ఆత్మ అనే విత్తనము పెరిగి మొలకెత్తి పెరిగి చెట్టులాగా అయిందంటే ఆకాశ పక్షులు అంటే పరలోక దేవదూతలు వచ్చి మనకు పరిచర్య చేస్తారు. మనకు పరిచర్య చేస్తారు, మనకు పరిచర్య చేస్తారు, మనకు పరిచర్య చేస్తారు. అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో సాతానా పో అని యేసయ్య చెప్పిన తర్వాత వాడు వెళ్ళిపో, సాతాను గాడు వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి నలభై దినములుగా ఆయన ఏం తినలే పాపం. నాలుగో నాలుగో అధ్యాయంలో పదకొండవ వచనం,
అంతటా అపవాది అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో, దేవదూతలు వచ్చి
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
ఆయనకు పరిచ పరిచర్య.
చిన్నపిల్లల దేవదూతలు తండ్రిని చూచుచుందురు. అంటే చిన్నపిల్లలప్పుడే మనకు దేవదూతలు ఇచ్చినాడు మనకు. వాళ్ళు ఇప్పుడు అడిగి లేరంటే ఏమర్థము? చిన్నపిల్లలప్పుడే మనకు దేవదూతలు రక్షించడానికి, కాపాడడానికి, దురాత్మల నుంచి కాపాడడానికి, మనకు ప్లానింగ్ చేయడానికి, ఎక్కడ ఏం చేయాలనేది చెప్పడానికి, మనం నేర్పించడానికి, సన్మార్గంలో నడిపించడానికి చిన్నపిల్లలప్పుడే దేవదూతలు ఏర్పాటు చేసినాడు దేవుడు. వాళ్ళు తండ్రిని చూస్తుంటారంట ఈడ రిపోర్ట్ తీసుకొని పోయి. అంటే ఇప్పుడు మీకు అర్థమైందా దేవదూతలు ఎవరికి పరిచర్య చేస్తారనేది? దేవదూతలు దేవునికే కాదు పరిచర్య చేసేది, దేవుని కుమారులకు కుమార్తెలకు కూడా పరిచర్య చేస్తారు. ఎప్పుడు నువ్వు దేవుని నీలో ఉండే దేవుని ఆత్మ అనే విత్తనము పెరిగి పెద్దదైతే అక్కడ దేవదూతలు వచ్చి ఉంటారు. అప్పుడు నువ్వు ఎక్కడ ఇంట్లో ఏ ఇంట్లో అడుగు పెట్టినా కానీ ఆ ఇంట్లో అభివృద్ధి. ఏ ఇంట్లో అడుగు పెట్టినా కానీ, ఎవరు ఎవరిని తాకినా కానీ వాళ్ళలో ఉండే దురాత్మలు పటాపంచలైపోతాయి. మానసిక సమస్య అవుట్. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఆ ఊరుకు ఈ ఊరుకు తిరిగి డాక్టర్లు కాలు పట్టుకోవాల్సిన అవసరం లే. దేవుని కుమారుని పట్టుకుంటే చాలు. నువ్వు యేసయ్య ఎన్ని ఎట్లాంటి రోగాలు బాగా చేసినాడు. ఎవరికన్నా నేను చేయనయ్యా, నాకు టైం లేదు, నాకు నిద్ర వస్తుంది అన్నాడా? లే, నేను చేయను, నేను చేయనయ్యా నీకు. రక్తస్రావము కలిగిన స్త్రీ ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆ ఆయన అంగి అంచు పట్టుకుంటేనే బాగైపోయింది. పట్టుకుంది కదా అక్కడ. ఆయన శతాధిపతి వాళ్ళ కూతురు ఎక్కడో ఉంటుంది, వాళ్ళ అక్కడ ఇక్కడే ఉంటుంది, పోదాంపా అంటాడు. పోదాంపా అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచే మాట మాత్రం సెలవీయండి, మాట మాత్రం సెలవీయండి. ఇక్కడ మాట వదులుతానే ఆడ అక్కడ బాగా అయిపోయింది. రిమోట్ కంట్రోల్ ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ బాగా అయిపోయింది. జరీనా ఇక్కడ ఉంది. నేను ఒకసారి బ్యాంక్ ముంబై పోతున్నా, లక్ష్మి అని ఎస్తేర్ ఆమె పేరు మార్చుకు మార్చుకున్నా ఎస్తేర్. వాళ్ళ కూతురు మంచం నుంచి కింద పడిపోయింది. మంచం నుంచి కింద పడిపోయిన తర్వాత ఏమి తినడంలే, నీళ్ళు తాపించకుండా వామితులు చేసుకుంటుంది. పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా చిన్నపిల్లల డాక్టర్ దగ్గర తీసుకుపోయినా, తీసుకపోతే ఎంఆర్ఐ స్కాన్లో పెట్టండి అని. ఆ ఎంఆర్ఐ స్కాన్ రౌండ్ ఇట్లుంటుంది మిషన్, దాని లోపల ఈ పాపను పెడతాంటే ఇంకా దించక ముందే ఏడుస్తుంది ఈ పాప. రెండు సంవత్సరాల పాప తినడంలే, రెండు రోజులు అయిపోయింది, ఏం తినలే. ఇంకా ఈమె ఎత్తిపోయింది. డాక్టర్ దగ్గర పోతే ఎంఆర్ఐ స్కాన్ లేకుండా ఏమి ఇస్తామమ్మా మందులు, పిల్లలకి ఇవ్వకూడదు, ఏం జరిగిందో ఎక్కడ దెబ్బ తగిలిందో తెలిస్తే కదా ఇచ్చేది అంటే మందులు ఇవ్వడంలే ఆయన. వీళ్ళు అడ్వాన్స్ కట్టినారు, ఆడ మళ్ళీ కొంచెంసేపు ఉండి రాపండి మా అని మళ్ళీ పంపించినారు. మళ్ళీ తీసుకుపోతే మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ దగ్గర ఏడుస్తుంది. ఇంక ఎత్తిపోయింది పరిస్థితి అని పోతుంటే జర్నా వాళ్ళ ఇంటి ముందు నడుచుకుంటూ పోతే ఇట్లా ఉంది జర్నా అని ఏడుస్తుంటే ఆమె జర్నా పోయేసి మేడం కానీ సార్ కానీ ఫోన్ చేయకపోయినావా, నా దగ్గర నెంబర్ లేదమ్మా అంటే అప్పుడు జరీనా తన ఫోన్లో కాల్ చేసి నాకు, నేను ట్రైన్లో పోతున్నా ముంబైకి, అక్కడ ఫోన్ చేసినాను, ఫోన్ పెట్టేస్తానే ఏమి ఇచ్చినామా నువ్వు ఆమె పాపకి పాపకి
జ్యూస్ తినేసి జ్యూస్ జ్యూస్
జ్యూస్ ఇస్తే జ్యూస్ తాగింది, వామిటింగ్ కాలే.
ఆపిల్ జ్యూస్ తినేసి
ప్రశా రెండు రోజులు రాత్రి నిద్రపోకుండా ఏడుస్తూ ఉన్న పాప మళ్ళీ ప్రశాంతంగా
ఆమె పడుకుని బాగా
ఆ రోజు రాత్రి పూర్తిగా పండుకుంది.
నిద్ర.
బా పూర్తిగా డాక్టర్ దగ్గరికి పోకుండానే మళ్ళీ బాగైపోయింది. ఫోన్లో ఒక మాట చెప్తానే అయిపోయింది. అంటే యేసయ్య ఎందుకంటాడు, నేను చేయు కార్యములు మీరును చేయుదురు, నాకంటే గొప్ప కార్యములు మీరు చేయుదురు అన్నాడు. ఇంతకుముందు చెప్పిన. ఇప్పుడు మామ కీర్తనకు మ్యాథ్స్ చెప్తున్నాడు. మామకి ఎంత ముప్పై ఎనిమిది వచ్చింది పదో తరగతిలో. కానీ మళ్ళా నేర్చుకొని ట్యూషన్ పెట్టించి ఏం కావాలంటే అడిగి గైడ్లు కొనిచ్చి పెన్నులు కొనిచ్చి అన్నీ కొనిచ్చి, మా నీకు మ్యాథ్స్లో తొంభైకి పైన వస్తాయి మా అని చెప్పినాడు. అన్నీ చేసినాడు. రాలేదంటే ఎవరు తప్పు?
కీర్తన తప్పు వస్తాదని తెలుసు ఆయనకు. ఆయన నేను నీ వెనక ఉన్నా, నీ పక్క ఉన్నా, నీ లోపల ఉన్నా, నేను నీతో చెప్పు, నీతో చేస్తా నేను అని అంటే రాకపోతే ఏం తప్పు? మనం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామా? పాత నిబంధన అంతా దేవుని ఆత్మ పక్క నుండి నడిపిస్తా ఉంది. క్రొత్త నిబంధనలో ఇంకా వీడు దేనికి పనికిరారని ఇప్పుడు లోపలికి దూరి నడిపిస్తుంది దేవుని ఆత్మ. అంటే చెప్పాలంటే ఎగ్జామ్ రాయరా అని పంపిస్తే వాడు ఫెయిల్ అయ్యి వచ్చినాడు. ఏం ఎగ్జాము? తినవద్ద ఫలం తినాకురా అంటే ఆడ ఫెయిల్ అయిపోయి తినేసినాడు, ఫెయిల్ అయిపోయి వచ్చేసినాడు. ఇంకా పాత నిబంధన అంతా పక్క నుండి చోలో చెప్తున్నాడు, రాయి రా ఎగ్జామ్ రాయి, హా, అదే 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 ఆన్సర్, ఏ ఏ ఏ ఏ ఏ ఏ రాయిరా ఏబిసిడిలో, దానికి సి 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 రాయిరా సి రాయిరా అంటే వీడు వినబల్లే వినబల్లే ఫెయిల్, మళ్ళా ఫెయిల్. వారిని దుర్మార్గులారా, మనుషులారా, మీరు మనుషులా పందులారా మీరు అని ఇట్లా కాదని చెప్పేసి ఇప్పుడు యేసయ్య వచ్చి మనలో దూరినాడు లోపలికి. ఇప్పుడు లోపలికి చెప్తున్నాడు ఆన్సరు, రాయ్ సి సి రాయ్ సి రాయ్ సి రాయ్. ఇప్పుడు కూడా ఫెయిల్ అయినామంటే, ఇప్పుడు ఫెయిల్ కాకూడదు నిజానికి. ఇప్పుడు కూడా ఫెయిల్ అయినామంటే మనము మనం ఇంకా దేనికే కానీ అసలు బ్యాక్టీరియా అంటే చూడు, బ్యాక్టీరియా కళ్ళు కనిపించదు, సూక్ష్మమైన బ్యాక్టీరియా అంటారు దాన్ని. దానికంటే అధ్వానం మనం. యాక్చువల్గా దేవుడు ఏమంటున్నాడు, యేసయ్య ఏమంటున్నాడు, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు, మీరు నాకంటే మిమ్మల్ని దేవుడు ఎక్కువ ప్రేమిస్తాడు అని ఆయన చెప్తా ఉంటే అక్కడ వదిలిపెట్టి అసలు దే-, దే-, దేవుడు చెప్పిన మాట, యేసయ్య నోట వచ్చిన మాట ఒక్కటి చేయకుండా ఆస్తులు కూడా పెట్టుకుంటా పెంచుకుంటా చెప్పినాడా యేసయ్య? భూమి మీద బాగా ఆస్తులు కూడబెట్టుకోమా అని చెప్పినాడా? అడుక్కు తినని చెప్పినాడా? ఏం చెప్పినాడు? నీకు కలిగి ఉన్నదంతయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు నీకు పరలోకమందు ప్రతిఫలము అధికమగును అన్నాడు. నువ్వు ఇక్కడ పేద, ఇక్కడ బాగానే బతికినావు, మళ్ళీ అడుగు అడుగు తింటావా? ఆడ రూప-, ఆడ రూపాయలు లేకపోతే బ్యాంకులో పరలోకంలో అప్పుడు అడుక్కో తింటావా? ఈరోజు ఇక్కడ నీకు పది రూపాయలు ఉంది నీ దగ్గర, దాంట్లో ఒక ఐదు రూపాయలు ఇచ్చేసిన వేరే వాళ్ళకి, అప్పుడు నీకు ఇక అక్కడ ఈడ ఐదు రూపాయలు ఇస్తే ఆడ ఐదు రూపాయలు కాదు వచ్చేది, మల్టిప్లై అవుతుంది. ఇక్కడ ఐదు రూపాయలు ఇస్తే అక్కడ లక్షల కొద్దీ నీ అకౌంట్లో పడతాయి. యేసయ్య అంటాడు, కొ-, గొర్రెలు మేకలు పక్కకు పక్కకు ఇట్లా మా-, ఇట్లా చేసినప్పుడు గొర్రెల వైపు చూసినప్పుడు, నాకు ఆకలి వేసినప్పుడు మీరు నాకు ఆహారం ఇచ్చినారు, నాకు దాహం వేసినప్పుడు మీరు నాకు నీళ్ళు ఇచ్చినారు, నిరాశ్రయమై ఎవరో తెలియనిగా దా-, దానిగా ఉన్నప్పుడు, ఎవరో తెలియని వానిగా ఉన్నప్పుడు, అంటే పరదేశిని అంటే ఉండగా మీరు నాకు ఆశ్రయం ఇచ్చినారు.
తర్వాత ఇల్లు లేకుంటే ఇల్లు ఇచ్చినారు. ఈ, ఈ, ఇట్లా అంటే అత్యల్పుని గూర్చి అంటే మేము ఎప్పుడు ఇచ్చినామయ్యా, మిమ్మల్ని అసలు ఎప్పుడు చూసినాం మేము అని అంటే, అత్యల్పుని గూర్చి ప్రతి క్రియ నువ్వు నాకు చేసినట్టే. వీళ్ళు అంటున్నాడు మేక మేకలతోటి, మీరు నాకు ఇవ్వలే, ఆకలేసినప్పుడు అన్నం పెట్టలే, ఇదే నీకు ఎప్పుడు పెట్టలేదయ్యా అంటే, అత్యల్పుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు పెట్టలేదు కదా, నువ్వు పెట్టలేదు, నువ్వు పో, అవతల అవతల పట్టు. నువ్వు భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు, అక్కడ చెమ్మ పట్టును, అక్కడ రెల్లును సిలువ పడుతుంది అది ధనము. నా నువ్వు ధనం దాచుకుంటే సిలువ పడుతుంది. నువ్వు ఎక్కడ దాచుకోమంటారు? పరలోకంలో ధనం దాచుకో, అప్పుడు నువ్వు దేవునికి దగ్గరకు ఉంటావు. లేకపోతే ఈడ ప-, ఈడ ప-, ఈడ వేస్ట్ పీస్గా ఉండి ఆడ వేస్ట్ పీస్గా ఉంటే, ఇక్కడ లాజరస్, లాజరస్ పరిస్థితి ఏమి? ఆ లాజరు తండ్రి అయిన అబ్రహామా దాహం తీర్చ లాజరు నంపు. లాజరు ఎక్కడ ఉంది అంతా కురుపులు కుక్క వచ్చింది నాకుతుంటది. ఆయన పరలోకానికి పోయినాడు అక్కడ. ఇప్పుడు ఈడ ఈడ మన దగ్గర అడుక్కున్న వాళ్ళు వాళ్ళంతా క-, వాళ్ళు వా-, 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 అత్యల్పులు, వాళ్ళు పరలోకంలో ఉన్నారు ఇప్పుడు. అప్పుడు మనము పరలోకంలో ఉండి మనం దేవునికి దూరంగా ఉంటే ఆడ వాళ్ళేమో ముందు కూర్చొని, వాళ్ళేమో మంచి ప్లేస్లో కూర్చొని, ఇప్పుడు వ-, వస్తానే అందరూ ఫస్ట్ లైన్లో కూర్చున్నారు ఈడ కదా చే-, చైర్లో, అంతేగాని వెనకాల కూర్చున్నారా పోయి? అసలు మీరు లోపలికి రాలేకపోతే ఆడ కూర్చోపోండి ఆ బాప్తిసం చర్చి దగ్గర అంటే ఎంత బాధపడతారు. ఆడ మీకు అకౌంట్లో డబ్బులు లేకపోతే దూరమే, ఆ పొ-, పొలం అవతల ఆడ ఎరుగుతారు చూడు, ఆడ పోయి కూర్చోమంటారు. ఆడ పోయి ఎరుగుతారు అందరూ పల్లెల్లో. ఆడ పోయి కూర్చోండి అంటే మీకు ఎంత అవమానం అవుతుంది. పరలోకానికి పోయి కూడా అక్కడ కూర్చుంటారు మీరు. ప్రతిఫలము అధికం కావాలా అంటే మీ ధనమంతయు వీలైనంత వరకు స్టార్ట్ చేయండి. ఇవ్వకపోతే తినడం కాదు, పేదవాళ్ళని గుర్తించండి, పేదవాళ్ళకు సాయం చేయండి. మే-, మే-, మేమే పేదవాళ్ళమే, మేమేమి ఇస్తాంలే పేదవాళ్ళకు అంటే కుదరదు. నీకు కలిగినదంతా అమ్మి బీదలకు. పేదవాళ్ళు అయితే మీకు ఎంత కొంత ఉంటుంది కదా, ఆ కలిగినదంతా అమ్మి బీదలకు ఇస్తే దేవుడు మిమ్మల్ని ఎంతగా ఆశీర్వదిస్తాడో, మీ పరలోకంలో ప్రతిఫలం ఉంటది. అప్పుడు మనము మా నాన్నగారు శ్రీ కె రాజరత్నరాజు గారు అనుకోకుండా, నేను చెప్పాను వస్తే వస్తారని అన్నారు, కానీ అనుకోకుండా మన సంఘానికి వచ్చి క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేయడానికి వస్తున్నారు. కొద్దిసేపు తర్వాత మాట్లాడతారు. దేవుని దేవుని నామమున వందనాలు. అయితే ప్రతిఫలము అధికమగును. ఇప్పుడు చెప్పండి, మీకు పరలోకంలో ప్రతిఫలము కావాలన్నా వద్దా? దేవుని దగ్గర ఉండాలన్నా దూరంగా ఉండాలా? దేవుని దగ్గర ఉండాలి. అంటే మీరు యేసయ్య చెప్పిన ఆజ్ఞలు పాటించండి. యేసయ్య చెప్పినట్లుగా దేవునిని మీరేం చేయాలా? దేవునిని మాత్రమే ఆరాధించాలా, దేవునిని మాత్రమే సేవించాలా. అన్నిటికంటే అత్యధికముగా, అన్నిటికంటే మిక్కిలిగా నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ వివేకముతో ప్రేమించాలా. ఇవి మూడు ఆజ్ఞలు. తర్వాత నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలా. పొరుగు వాళ్ళంటే ఎవరున్నాను? దేవుని కుమారులు, కుమార్తెలు. దేవుని కుమారులు కుమార్తెలకు నాయకుడు ఎవరు? యేసయ్య. శత్రువును ప్రేమించు. శత్రువు ఎవరు? తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమార్తె. తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమార్తెకు నాయకుడు ఎవడు? లూసిఫర్. అయితే మనము లూసిఫర్ను మనం ప్రేమించకూడదు. దేవుడు లాస్ట్లో లూసిఫర్ని ప్రేమిస్తాడు. మనం అందరూ దేవుని వైపు తిరిగినప్పుడు వాడు పందిపుట్టు దొరక్క, నాన్న నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేసిన, నాకు తినడానికి తిండి లేక సస్తున్నా ఈడ, నన్ను కుమారుడిగా కాదు ఒక పనోడిగా చూసుకున్నాను, నాకు అన్నం పెట్టినా అన్న అన్నప్పుడు అని అనుకుంటాడు మనసులో. వాళ్ళ నాన్నతో అందాం అనుకుంటాడు. పరలోకంగా వ్యతిరేకంగా పాపం చేసింది ఎవరు? మొట్టమొదట లూసిఫర్. ఆ తప్పిపోయిన కుమారుడు అలా వచ్చి నాన్నతో చెప్దాం అనుకుంటా వస్తే నాన్న పరిగెత్తుకుంటా వచ్చి నాకు చెప్పొద్దు, నాన్న నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేసినాను, నన్ను నేను ఒక పనులు చూసుకోరా అని అని అనకముందే పట్టుకొని ముద్దు పెట్టుకొని మేడ మీద, రే పార్టీ పార్టీ చేయండి, పార్టీ చేయండి, కొవ్విని ఎద్దను కోయండి అని పార్టీ చేసి సంతోషాన్ని వ్యక్తం చేసి, అది అప్పుడు ఏమైందంటే నరకానికి పోతామని రెడీగా మధ్యాకాశంలో కూర్చున్న ప్రతి ఒక్కరూ వాళ్ళు లూసిఫర్ లూసిఫర్ దగ్గరికి పోయి నరకంలో కాలాలి. వాళ్ళందరూ కూడా దేవుని ఆ ఆత్మలన్నీ కూడా దేవునికి వస్తాయి. ఒక్క ఆత్మ కూడా నష్టపోకుండా, ఒక్క ఆత్మ కూడా నష్టపోకుండా లూసిఫర్తో సహా ఇప్పుడు సైతానులుగా తిరుగుతున్న అప్పటి ఒకనాటి దేవదూతలు వీళ్ళందరూ ఒక్క ఆత్మ నష్టపోకుండా దేవుని దగ్గరికి పోయే బాధ్యత మనకి ఇచ్చినాడు. నూరు మంది ఒక్కొక్కరు ఏ విధంగా అయితే ఇంతకుముందు చెప్పా కదా ఠాగూర్ సినిమాలో ముగ్గురికి హెల్ప్ చేయి, ఆ ముగ్గురు ఒక్కొక్కరు ముగ్గురు హెల్ప్ చేయండి అన్నాడు. నూరు మంది దేవుని కుమారులను కుమార్తెలను నువ్వు తయారు చేయాలా, అది నీ బాధ్యత. ఒక తల్లి ఏ విధంగా బిడ్డలకి పాలిస్తుందో బాధ్యతగా, ఒక ఒక భర్త భార్యను ఏ విధంగా కాపాడుకుంటాడో, ఒక తండ్రి కొడుకును ఏ విధంగా పెంచుతాడో బాధ్యతగా, ఒక కొడుకు తండ్రి చిత్తం ఆయనకి ఏం కావాలా, ఆయనకి సర్వాధికారం కావాలా. ఆ సర్వాధికారం కావాలంటే ఎట్లా వస్తుంది? ఎదురు లేని, అపోజిషన్ లేని అధికారం కావాలంటే మొదటి స్థానం దేవుడు మొట్టమొదటిగా ఆది అంటే ఈ యొక్క మనము భూమి ఆకాశం సృష్టించిన ఆది కాదు. దేవుడు మొట్టమొదటిగా సర్వలోకాలను సృష్టించినప్పుడు ఆయన సర్వాధికారి. తర్వాత లూసిఫరు ఆ యొక్క దేవుని అధికారాన్ని దొంగతనం చేసినాడు. ఇప్పుడు లూసిఫర్తో పాటు అందరూ మనుషులందరూ ఆయన వైపుకి వెళ్ళినప్పుడు యేసయ్య వచ్చి కొంతమందిని ఇప్పుడు దేవుని కుమారులుగా కుమార్తెలుగా గుర్తింపబడ్డారు. ఇప్పుడు మనం చేయాల్సినంత మిగిలిపోయిన ఈ తప్పిపోయిన దేవుని కుమారులను కుమార్తెలను పట్టుకుని వాళ్ళు చాలామంది క్రైస్తవులు అనుకుంటారు, ఓ మేము పరలోకానికి పోతాం అనుకుంటున్నారు. లే, నువ్వు తండ్రి చిత్తము నెరవేర్చకపోతే, నువ్వు తండ్రి చిత్తము తెలిసి అది చేయకపోతే నువ్వు బిషప్ పుట్టినా లే, నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినా కానీ నీకు పరలోకంలే. నువ్వు తండ్రి చిత్తం తెలుసుకొని చేయకపోతే మత్తయి ఏడు ఇరవై ఒకటిలో అంటాడు లాస్ట్ ఏమని చెప్తున్నాడు?
ప్రభువా ప్రభువా అని
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివారు పరలోకానికి పోరు, కానీ నా తండ్రి చిత్తం నెరవేర్చిన వారు మాత్రమే పరలోకానికి పోతారు. అంటే మళ్ళీ దీన్ని ఇంకోలాగా తీసుకోవద్దు మీరు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వారు పరలోకానికి పోతారంటే యేసయ్యను పిలుచు ప్రభువా ప్రభువా పిలిచిన వాళ్ళందరూ పోరు పోరని కాదు. వాళ్ళల్లో ఎవరైతే తండ్రి చిత్తం నెరవేరుస్తారో వాళ్ళు మాత్రమే పోతారు. అర్థమైందా? యేసయ్యను ప్రభువా ప్రభువా అని పిలిచిన వాళ్ళు పోరు అని కాదు దాని అర్థం. పిలవాలా, పిలిచినా కానీ పోరు, కానీ మీరు దేవుని చిత్తం ఎరిగి దాన్ని నెరవేరుస్తేనే మీరు పరలోకానికి పోతారు. అందరూ ఇప్పుడు పరలోకానికి పోతా అనుకున్న వాళ్ళు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని ఇంటికి పోయి, ఊరికే మనం బస్ ఎక్కి హైదరాబాద్ పోవాలా, బస్ ఎక్కినాము, బస్సు పోతా ఉంది, చెక్ చేసుకోకపోతే చెన్నై బస్సు హైదరాబాద్ పక్క పక్కన ఉన్నాయి, హైదరాబాద్ లేట్ అయింది పరిగెత్తుకుంటూ పోయి హైదరాబాద్ బస్సు ఎక్కాల్సింది చెన్నై బస్సు ఎక్కినాం అనుకో, చెక్ చేసుకోండి ఇప్పుడైనా, ఇంక మించిందిలే, ఇంక బస్సు వెళ్ళిపోయిందంటే ఇది ఈ పక్క పోతుంది, ఇది ఈ పక్క పోతుంది. మీరేమో కరెక్ట్గా ఉన్నాము అనుకోని పొద్దున్న లేచినా అనుకో, ఎన్నా వనకం నల్లా ఇరుకా సాப்பிட்றீங்களా అంటాడు పొద్దున్నే. నీకేం అర్థం కాదు, అప్పుడు ఎత్తిపోతుంది మీ పరిస్థితి.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును నా తండ్రి చిత్తమున పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ
ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతివారు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు, కానీ
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చువాడే ప్రవేశించును
నా తండ్రి చిత్త ప్రకారము నెరవేర్చువాడే పరలోకానికి పోతాడు.
ప్రవేశించును.
ఆ దినమున చెప్పండి, చదవండి మా. ఆ దినమున చదవండి, చదవండి.
అనేకులు నన్ను చూసి
నెక్స్ట్, ఆ దినమున
ఆ దినమున
చదువు.
అనేకులు వచ్చి,
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరగనని
ఆహా దానికి పైన
అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రచురింపలేదా?
అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
అంటే వీళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు, ప్రవక్తలు వీళ్ళు. నీ నామమున
దయ్యములను వెళ్ళగొట్టలేదా?
దయ్యాలు వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు అద్భుతాలు చేస్తున్నారు, దయ్యాలు వెళ్ళగొడుతున్నారు, ప్రవక్తలు వీళ్ళు. అంటే ఇంకా వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళంతా. ఆ, అయితే యేసు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడు అక్కడ?
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను.
అప్పుడు నేను మిమ్మల్ని నేను ఎన్నడూ ఎరగనురా, అసలు మీరు ఎవరో నాకు తెలుసు అంటున్నాడు యేసయ్య.
అక్రమం చేయ
దేవుని కుమారుడు ఏమంటున్నాడు అక్కడ? నేను అసలు మిమ్మల్ని మొదటి నుంచి తె- అరే మీరు ఎవరో నాకు మొదటి నుంచి తెలియదురా, అసలు అస్సలు తెలియదురా మీరు ఎవరో అని అంత ప్రేమ చెప్పడంలే. నెక్స్ట్ ఏమంటున్నాడు?
అక్రమం చేయవారులారా
అక్రమము చేయువాలారా,
అక్రమము చేయువారులారా
నా యొద్ద నుండి తొలగిపోండి,
నా యొద్ద నుండి పొండని పలికెను.
నా యొద్ద నుండి తొలగిపోండి.
తొలగిపోండి.
ఈ టోన్లో ఈ డైలాగ్ డెలివరీ కాదు చెప్పిండేది. అక్రమము చేయువారులారా నా నుండి తొలగిపోండి అంటున్నాడు. ఎవరిని? ఈ ప్రవక్తలని, ఈ యొక్క దయ్యాలను వెళ్ళగొట్టే వాళ్ళని. ఎవరి నామమున? యేసు నామమున చేసినామని చెప్తున్నాడు. వీళ్ళు ఏం చెప్ తప్పు చేశారు? ఏం తప్పు చేశారమ్మా? తండ్రి చిత్తం తెలియదు పాపం వాళ్ళకి, తెలియక చేయలే. ఇదే చేసింది తప్పు. మిగతా అన్నీ చేసినారు, ప్రార్థన ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినారు, మంచి పనులు చేసినారు, అన్నీ చేసినారు. చేయనిది ఒకటి ఏంటంటే దేవుని చిత్తం తెలియదు. ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, ఆయనకు మనము chicken biryani, chicken fry, chicken lollipops, మళ్ళీ బార్బిక్యూ అంటే ఆ, బొగ్గుల మీద కాల్చిన చికెన్ అన్నీ చేసినాం. అన్నీ చేస్తే ఆయన తినడు. ఎందుకంటే ఆయన బ్రాయిలర్ చికెనే తినడు. ఆయన మనసులో ఏముందో మనకు తెలియకుండా మనం ఎన్ని చేసినాం అనుకో, ఏమవుతుంది?
వేస్ట్.
వేస్ట్ అయిపోతుంది. నీ సమయం అంతా వేస్ట్ అయిపోతుంది దేవుని చిత్తం నీకు తెలియకపోతే. అందుకే దేవుని చిత్తము చాలా మందికి తెలియదు, నేను చెప్తున్నాను. ఆయన సర్వాధికారం మనం ఇవ్వడమే ఆయన చిత్తము. ఆయన ఆయన ఈ లూసిఫర్ గాడు మళ్ళీ దే- దేవుడు క్షమించాలంటే లూసిఫర్ దగ్గర ఉండే దేవునికి తప్పిపోయిన దేవుని కుమారులు కుమార్తెలు అందరినీ మనము దేవుని వైపుకు తిప్పాలా. అప్పుడు వాడు పందికొండ దొరక్క, నాన్న నేను అప్పుడు పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేసినాను, నన్ను కొడుకుగా కాదు ఒక కుమారుడుగా నాన్న అని అడుక్కుందామని పోతే, పార్టీ నా కొడుకు వచ్చినాడు, చిన్న కొడుకు, పార్టీ చేయండి, కొవ్వునేయడానికి పోయింది. ఈరోజు మనలో జన్మించింది క్రీస్తు జన్మించి క్రీస్తు జన్మించి లోకాలందరికీ. ఈరోజు క్రీస్తు జన్మించినాడు, ఆల్రెడీ అందరిలో ఉన్నాడు, మనుషులందరిలో. విత్తన రూపంలో ఇంకా ఉన్నాడా? ఉండాల్సింది ఏ రూపంలో? చెట్టు రూపంలో ఉంటేనే ఆకాశ పక్షులు అంటే దేవదూతలు వచ్చి మీకు పరిచర్య చేస్తారు.
అన్యజనులే.
ఇప్పుడు ఏ రూపంలో ఉండాలో దేవుని ఆత్మ మనలో? విత్తనం రూపంలో ఉండాలా? విత్తనం రూపంలో ఉంటే మనము సైతాను పోలి ఉంటాం. ఇంకా ఎందుకంటే ఇది మొలకెత్తలే కాబట్టి. దేవుని ఆత్మ అనే విత్తనం మనం ఇంతకుముందు ఆవగింజ ఉపమానం చూసినప్పుడు ఆవగింజ కూరగాయల మొక్కలు అన్నట్టు చిన్నదైనప్పటికీ అది పెరిగి పెద్దదైనప్పుడు దాని కింద ఆకాశ పక్షులు వచ్చి నివాసం ఉంటాయని చదివినా కదా ఇందాక. ఇప్పుడు ఆ క్రీస్తు ఈ భూమిలో పుట్టినాడు అని ఎప్పుడు పుట్టినాడో, డిసెంబర్ ఇరవై ఐదులో పుట్టినాడా, ఇంకొక రోజు పుట్టినాడా అనేది మనకు అనవసరం. మనము ఈరోజు ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన జ్ఞాపకం చేసుకొని మనలో ఇంకా విత్తన రూపంలో ఉంటే మొలకెత్తాలంటే ఏం చేయాలా? నువ్వు మారు మనసు పొంది చిన్న పిల్లలుగా మారితేనే కానీ నువ్వు పరలోక రాజ్యం నిశ్చయంగా పోవు అంటున్నాడు. అంటే నువ్వు చిన్న పిల్లలుగా మారితేనే నీలో ఉండే అహం, నీలో ఉండే తెలివితేటలు, మేధస్సు, నీలో ఉండే మనోభావాలు, నీలో ఉండే నిర్ణయం తీసుకునే తత్వం అన్ని పక్కన పెడితేనే కానీ అది మొలకెత్తదు నాన్న. బుజ్జికన్నా అది మొలకెత్తకపోతే నీకు ఇంకా విత్తన రూపం ఉంటే డైరెక్ట్ నరకమే. అక్కడ ఒక పాట చెప్పిన, ఏం పాట అది? ఏం పాట? దోమను కాల్చినప్పుడు ఏం పాడుతుంది అది? ఓయమ్మా, ఓయమ్మా, ఓయమ్మా. అవసరమా మీకు? సంతోషంగా దేవుని దగ్గర నాట్యం ఆడుతూ, దేవునితో పాటు పరవశిస్తూ దేవుని ఆత్మలో ఉండడం మీకు కావాలనా, లేక ఈ నరకంలో కావాలనేది ఈ క్రిస్మస్ రోజున మీరు సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ బాగానే ఉంది, అన్ని టైంకు అన్నం దొరుకుతుంది, టైంకు అన్ని ఏదో విధంగా అప్పో సప్పో చేసి అంత బాగానే జరుగుతుపోతుంది, సరిపోతుందిలే, ఇట్లే గడుపుదాము, చచ్చిపోదాము అని అనుకుంటే కుదరదు, కుదరనే కుదరదు. నువ్వు తండ్రి చిత్తము నెరవేరుస్తేనే నువ్వు మానవునివి, లేకపోతే నువ్వు జంతువువి. ఆత్మ విషయమై నువ్వు ఆరాటపడకపోతే నువ్వు జంతువే. ఈ రోజున ఆత్మ విషయమై దేవునికి ఏం చేయాలా? దేవుడు ఆత్మ గనక ఏమైందిడా? దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించు వారందరూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించగలరు. దేవునికే సకల ఘనత మహిమ ప్రభావం చెందుగాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం రాబోతుంది. ఈ రోజు నుంచే మనకు నూతన సంవత్సరం మొదలైంది. నూతన వ్యక్తిగా దేవుని కుమారుడు కుమార్తె అంటే దేవుని పోలి ఎలా ఉండాలో అలా ఉంటూ, అందరినీ ప్రేమతో పలకరిస్తూ, క్షమిస్తూ, ప్రేమతో పరిశుద్ధాత్మతో పరవశిస్తూ, ఆనందంతో నాట్యం చేస్తూ మన జీవితం ఉండాలా. ప్రతి ఒక్క మానసిక కుటుంబ మానసిక సమస్య, కుటుంబ సమస్య, శారీరక సమస్య, దయ్యాల సమస్య, ఏ సమస్య ఉన్నా కానీ, ఏ శాపం ఉన్నా ప్రతి సమస్య శాపం యేసు నామములో ఇప్పుడే విరగొడుతూ మిమ్మల్ని విడుదల చేస్తూ సర్వసమృద్ధిలోకి రావాలని దేవుణ్ణి అడుగుతున్నాను. ఆమేన్.
మంచిది పిల్లారా, చక్కటి వర్తమానం అందించిన పద్మాకర్ ఐజాక్ గారికి మన సంఘం తరపున ప్రేమ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రభువా ప్రభువా అని పిలిచిన మాత్రాన పరలోకానికి ఎవరు పోలేరంట. అక్రము చేసే ప్రతి వారును పరలోక రాజ్యంలో ప్రవేశించారు. మంచిది. మరి మన మన మధ్యలో పెద్దలు పూజనీయులు మరి రాజరత్నం ఐజాక్ సారు మన మధ్యకు రావటం మనకెంతో సంతోషకరం. ఇప్పుడు దావీదన్న వచ్చి ఓ పాట పాడిన తర్వాత రెండో మెసేజ్ మరి సార్ గారికి అప్పచెప్దాం. కొన్ని మాటలు చెప్పి సెలవు, మరి కేక్ కటింగు అయిన ఉన్నాయి కానీ త్వర త్వరగానే ముగించుకుందాం.